ఇంటింటికి రామ మందిర అక్షింతలను పంపిణీ చేశారు. అయోధ్య శ్రీరాముని తలంబ్రాల డప్పు చప్పులతో కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ అఖండ భారతావని ఎన్నో ఏళ్లుగా హిందువులంతా మహాయజ్ఞంగా భావించి అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మాణం చేపట్టిన నాటి నుండి ప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తున్న భారతదేశ హిందూ పౌరులకు అఖండ జగతిలో జనవరి 22న శ్రీరాముడు ప్రాణప్రతిష్ఠ కాబోతున్నాడని సంతోషిస్తూ అయోధ్య శ్రీరాముని అక్షింతలు ఇంటింటికి వితరణ చేయడం జరుగుతుందని చెప్పారు. అయోధ్య రాముని అండదండలతో భారతదేశం సుభిక్షంగా, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మనం 500 ఏళ్ల నుంచి కొట్లాడుకొని సాధించుకున్న మన రామ మందిరము ఇప్పుడు సార్థకమైంది. ఇది మనందరి జన్మ సాఫల్యమైనందుకు చాలా సంతోషంగా ఉంది. మనకు శ్రీరాముని ప్రతిష్ట ముందే ఆ దేవుడికి అర్చన చేసి మనందరికీ స్వామివారి ఆశీస్సుల కోసం మనకి అందరూ అక్షింతలు పంపించడం జరిగింది. ఇది ప్రతి గడప గడపకు వితరణ జరుగుతున్నాయి. 22వ తారీఖు స్వామివారి ప్రతిష్ట అయిపోయినాక ఇంట్లో ఉన్న పెద్దవారి చేత అందరూ పిల్లలకి ఆశీర్వాదం చేసి సాయంత్రము ప్రతి ఒక్కరూ 5 దీపాలు వెలిగించగలరు. ఎందుకు అంటే మనకు 500 ఏళ్ల నుంచి మనం పోరాటం చేసుకొని సాధించుకున్న రామ జన్మభూమిలో రామాలయం మనకు అదృష్టం కొద్దీ జరుగుతుంది కాబట్టి ఇది మళ్ళీ మరొక దీపావళి పండుగగా మనందరం జరుపుకోవాలి. ఆ రోజు మన హిందువులందరికీ పెద్ద పండుగ వాతావరణం, అందరూ అలాగనే పండుగ చేసుకున్న విధంగా ఇంటికి తోరణాలు కట్టుకొని ఇళ్ళ ముందు అలంకరించుకొని ఇంట్లో పూజలు చేసుకొని సాయంత్రం 5 దీపాలు పెట్టుకోగలరు.
జమ్మికుంట హిందూ బాంధవులకు, జమ్మికుంట పట్టణానికి సంబంధించిన నా సోదరి సోదరిమణులందరికీ శ్రీరామచంద్రుని ఆశీర్వాదాలు మన జమ్మికుంట పట్టణంలో ఎల్లవేళలా ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈ 30 వార్డులో ఉన్న ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఆ రామచంద్ర ప్రభు దీవెనలు మనకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ జమ్మికుంట పట్టణానికి మన అయోధ్య రామ మందిరం నుండి అక్షంతలు రావడం జరిగినది. వాటిని ఈ జమ్మికుంటలోని 30 వాడలో హిందూ బాంధవులు, హిందూ సోదరులు, అదేవిధంగా హనుమాన్ భక్తులు ఎవరైతున్నారో వారందరూ కూడా ప్రతి ఇంటికి వచ్చి స్వామి వారికి వచ్చిన అక్షంతలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా వితరణ చేయడం జరుగుతూ ఉన్నది. హిందూ బాంధవులు మీ ఇంటి దగ్గరికి వచ్చిన సందర్భంలో మీరు వారికి ఎదురుగా వచ్చి హారతితోటి స్వాగతం పలికి స్వామివారి అక్షంతలు తీసుకొని మీరు స్వామివారి కృపకు పాత్రులు కావాలి. అదేవిధంగా ఇది మన అందరి కళ, హిందూ బాంధవుల కళ. అదేవిధంగా 500 సంవత్సరాల కళను నెరవేర్చిన మన మహానుభావులందరికీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేయాలి. ఎందుకనంటే ఈ కళను మనము కాదు, మన తాతలు కాదు, మన తండ్రులు కాదు కూడా వారు చూడనిది మనం చూస్తూ ఉన్నామంటే ఈ భాగ్యం మాత్రం మనకు దక్కింది. కాబట్టి మనందరము అదేవిధంగా ఈ 22వ తారీఖు నాటి రాముల వారి విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో ప్రతిష్ఠింపబడతా ఉన్నది. కాబట్టి దాన్ని మనము అక్కడికి పోయే వాళ్ళను ఆల్రెడీ ఆ ట్రస్టుకు సంబంధించిన వ్యక్తులు ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యక్షంగా చెప్పడం జరిగినది. మనం మన ఇళ్లలో ఉండి ఆ రోజు కల్లాపు తల్లి హిందూ బాంధవులందరం కూడా గుడికి పోయి సుభిక్షంగా మన ఇంట్లో ఒక పండుగ వాతావరణం జరుపుకోవాలని చెప్పి వారు చెప్పడం జరిగినది. అదేవిధంగా ఎన్నో ఏళ్ల సంధి, ఎన్నో సంవత్సరాల సంధి మనము దీపావళిగా పండుగ జరుపుకుంటున్నాం. కానీ అది ఆ దీపావళికి ఈ దీపావళికి చాలా తేడా ఉంది. కాబట్టి ఇది అసలు సిసలైన దీపావళి. కాబట్టి మనకి అక్షంతలు మన ఇంట్లో తీసుకున్న వెంటనే అవి తీసుకొని వెళ్ళి స్వామివారి పాదాల వద్ద నుంచి మనం 22వ తారీఖు నాడు ఏదైతే ఉన్నదో ఈ అక్షంతలను మరి 11 నుంచి 12 గంటల మధ్యలో మనకు టీవీలో ప్రత్యక్ష ప్రసారం కావడం జరుగుతుంది. కాబట్టి ఆ టీవీలో వీక్షించిన తర్వాత సాయంకాలం మనము మన తల్లిదండ్రులు, గురువులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పాదవందనం చేసి వారి ఆశీర్వాదం తీసుకొని ఈ అక్షంతను వారితోటి మన శిరస్సుపై చల్లించుకుంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీర్వాదం మన మీద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.